omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నేటితో నీ పరీక్షా కాలం అంతా ముగిసింది బిడ్డ. ఇక నీ కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ తొలగిపోయాయి. ఒక్కసారి నీ సాయిని నమ్మితే వెంటనే ఇది విను, నీకే అర్థమవుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈ రోజుతో నీ కష్టాలు తీరిపోయాయి. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కష్టాలు అనుభవించావు. ఎంత ప్రయత్నించినా కానీ ఆ కష్టాల నుండి బయటపడలేకపోయావు కదా. నిజమే కదా బిడ్డ? నీ కుటుంబ సభ్యుల కోసం నువ్వు చేసే ప్రయత్నం అంతా వృధా అయిపోతుంది. ఇదంతా నేను చూస్తూనే ఉన్నానమ్మా. అయితే బాబా, మీరు నన్ను అలా చూసి కూడా ఏమీ అనకుండా కూర్చుని ఉన్నారా అని మాత్రం అనుకోవద్దు తల్లి. నీ కష్టాలను ఎలా తొలగించాలి అనే నేను ప్రతి క్షణం ప్రయత్నిస్తున్నాను. కానీ ఈరోజు తప్పకుండా నీ కన్నీటిని తుడిచేస్తాను. ఇక నువ్వు ఎంచుకున్న మార్గంలో నీకు విజయం వచ్చేలా చేస్తాను. నువ్వు అనుకున్నవన్నీ జరిగేలా చేస్తాను బిడ్డా. ఇక నీ జీవితంలో ఎలాంటి సమస్య కూడా రానే రాదు. ఇదంతా నీకు ఎందుకు చెప్తున్నానో తెలుసా? ఇప్పటి వరకు నీకు ఎన్నో సమస్యలు, కష్టాలు ఎదురైనా కూడా వాటిని ధైర్యంగా ఎదుర్కొన్నావు. అలా నువ్వు నీ కష్టాలు అనుభవిస్తూ కూడా నీ లక్ష్యంపై దృష్టి పెట్టావు. కాబట్టే తల్లి, ఈ రోజు నువ్వు దానికి తగ్గ ఫలితాన్ని పొందబోతున్నావు. ఇక నీకు ఎలాంటి బాధలు ఉండవు. నువ్వు ప్రతి నిత్యం నా నామస్మరణ చేస్తూ ఉండు. ఇంకా నువ్వు చేయాల్సిన పని ఒకటుంది బిడ్డా. మూగ జీవులకు అన్నం పెట్టు. అలానే సాయం అన్నవారికి నీ చేతనైనంత సాయం చేయి తల్లి. ఇదే నువ్వు చేయాల్సిన గొప్ప పని. నీ పరిస్థితిని అంతా నేను చక్కబెడతాను. ఇక నా బిడ్డ 10 మందికి ఆదర్శంగా నిలవబోతుంది. నువ్వు చేసే పని కూడా నలుగురికి ఉపయోగపడుతుందమ్మా. ప్రతి మనిషి కూడా నేను సంతోషంగా ఉండాలి, నా కుటుంబం బాగుండాలి అని కోరుకుంటారు. అది ఏం తప్పు కాదు తల్లి. కానీ అందుకు తగ్గ కృషి కూడా చేయాలి కదా. అప్పుడే మీరు అనుకున్న సంతోషం మిమ్మల్ని చేరుతుందమ్మా. ఇక నీ పరీక్షా కాలం నేటితో ముగిసింది కాబట్టి ఇక ఆనందంగా ఉండు తల్లి. నీకు సమస్య వస్తే నా దగ్గరకు వచ్చి నాతో చెప్పుకో. వెంటనే నేను నీకు ఒక దారి చూపిస్తానమ్మా. నీకున్న ధైర్యమే నిన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చింది బిడ్డా. నీ ప్రయత్నం అస్సలు వృధా కాదు. నీ ప్రయత్నానికి తగ్గ ఫలితం అనేది నేను ఇస్తాను కదా. నువ్వు ఎదుర్కొన్న సమస్యలు, ఎదురైన మనుషులు నీకు ఏదో ఒక అనుభవాన్ని అందిస్తాయి. కాలం అనేది ఒక బంధువు లాంటిది తల్లి. ఈ కాలాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చేజార్చుకోవద్దమ్మా.
ఇక నీ పని నువ్వు చెయ్యి, నీకు తోడుగా నీ సాయిని నేనున్నాను కదా. ధైర్యంగా ఉండు బిడ్డా, నువ్వు చేసే ప్రయత్నమే నిన్ను గెలిపిస్తుంది. నీ పూర్వజన్మల కర్మల వల్ల నీ సమస్యలు తీరడానికి కొంచెం ఆలస్యమవుతుంది. ఈ ఒక్క విషయాన్ని గుర్తించు తల్లి. ప్రయత్నిస్తూ ఉండు, నీ ప్రయత్నానికి తగ్గ ఫలితాన్ని నేను ఇస్తానమ్మా. గెలుపు బాటలో ఇంకా నువ్వు ప్రయాణించబోతున్నావు. విజయానికి అతి దగ్గరలో ఉన్నావు తల్లి. నీ ప్రయాణంలో కొంచెం వేగంగా వెళ్తే నీ లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటావు. నీ సాయి ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. ధైర్యంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు ఒక చక్కని మంచి సందేశాన్ని మనందరికీ ఇచ్చారన్నమాట. మరి ఈ బాబాగారి సందేశం విన్నాక మీ కష్టాలు, మీ మనసులో ఉన్న సమస్యలు, మీ సమస్యలు ఉన్న ప్రశ్నలకు సమాధానం కూడా అన్నీ దొరికాయి అని అనుకుంటున్నాను. మరి ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.